పెన్షన్ ఇస్తున్నారు సార్ మేడం ఉన్నారు.
ఆ రోజంతా మా మాయ మాటలు చెప్పారు వైసీపీ వాళ్ళు. అదిగో చంద్రబాబు నాయుడు వస్తే పెన్షన్లు ఇవ్వడని, ఇంటింటికి తెచ్చి ఇవ్వడని, మళ్ళానేమోని ఈ మేనే ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత దోచేస్తారని, ఇవన్నీ మాయ మాటలు చెప్పారు కదా. ఇప్పుడు ఎవరు మాయ చేశారో ఎవరు మంచి చేశారో ఇప్పుడు అర్థమవుతుంది కదా.
హలో.
జగన్మోహన్ రెడ్డి మీకు పెన్షన్ ఇస్తానన్నది రెండు వందల యాభై రెండు వందల యాభై అనుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాడు కదా, పూర్తిగా ఇవ్వలేదు కదా.
Direct attack.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటని ఇంకా నెల కూడా పూర్తి అవ్వలేదు, సూర్యోదయం కన్నా ముందే మన ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
పట్టుకొచ్చినాడు అక్కడికి.
అర్థమైందా? ఈసారైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఈ ముగ్గురు ఉన్న కూటమి ప్రభుత్వానికి మనం పూర్తి మద్దతునిద్దాం. మొన్న ఓడిపోవడం వల్ల ఎన్ని ఎన్ని నష్టపోయాం తెలుసు కదా, ఈసారైనా గుర్తు తెచ్చుకుందాం. బాగున్నారా? పర్లేదు పర్లేదు.
వృద్ధాప్యమా? Old age.
Fifty ఇయర్స్కే ఇస్తున్నారు కదా,
అవును.
కూడా చంద్రబాబు నాయుడు గారే పెట్టారు. నేను దగ్గరుండి పెట్టించాను కదా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే, నేను ఉన్నప్పుడే యాభై సంవత్సరాలకి పెన్షన్ పెట్టాను కదా, మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు.
హరి గారు ఎంత తీసుకున్నారు?
ఏడు వేలు ఏడు వేలు.